Hi friends, Filmnagar Bhogatta ఛానల్కి స్వాగతం సుస్వాగతం. మీరు ఇంతవరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే చేసుకోండి ఫ్రెండ్స్. అలాగే ఈ వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ కూడా చేసుకోండి. Thank you.
Telugu cinema పరిశ్రమలో అన్ని వర్గాల నుండి వచ్చిన నటీనటులు వారి వారి ప్రతిభతో తక్కువ సమయంలోనే మంచి పేరు సంపాదించుకున్నారు. వారిలో ఒక వర్గం ముసల్మాన్ కథానాయకుల గురించి ఈరోజు ఈ వీడియోలో తెలుసుకుందాం. రెండు వేల రెండులో జయం సినిమాతో వెండితెరకు పరిచయమైన సదాఫ్ ఇండస్ట్రీకి వచ్చి ఇరవై సంవత్సరాలు పూర్తి చేసుకుంది. ఆమె పది సంవత్సరాల పాటు సినిమాల్లో హీరోయిన్గా నటించి ఆ తర్వాత టీవీ షోలకి జడ్జిగా వ్యవహరించింది. అలాగే ఈ సంవత్సరం నానీతో జతకట్టిన నజ్రియా నజీం అంటే సుందరానికి సినిమాలో తన నటనతో తెలుగువారికి బాగా దగ్గరయ్యింది. రెండు వేల ఆరులో మమ్ముట్టి నటించిన పళుంకు అనే సినిమాలో మమ్ముట్టి పెద్ద కూతురిగా తన నటనా ప్రస్థానాన్ని మొదలుపెట్టింది నజ్రియా నజీం. ఇకపోతే ఫర్జానా, భాగ్యలక్ష్మి బంపడ్రా, సీమశాస్త్రి, బొమ్మనా బ్రదర్స్, చందన సిస్టర్స్, గజిబిజి వంటి సినిమాలో నటించింది ఈమె. రెండు వేల తొమ్మిది తరువాత ఫర్జానా నటనకు దూరమై వైవాహిక జీవితానికి దగ్గరైంది. ఫర్జానాని అల్లరి నరేష్ హీరోయిన్ అని కూడా అంటారు. ఇకపోతే వీరందరికంటే సీనియర్ నటి ఖుష్బూ గారు ముంబైలో ముస్లిం కుటుంబంలో జన్మించారేమే. ఈమె పేరు నఖత్ ఖాన్. చిన్నప్పటి నుంచే నటించారు ఖుష్బూ గారు. వారి నాన్నగారు నఖత్ ఖాన్గా ఉన్న తన పేరుని ఖుష్బూగా మార్చారు. ఖుష్బూ గారు పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిదిలో వచ్చిన ధర్మతిన్ తలైవన్ అనే తమిళ సినిమాతో హీరోయిన్గా తన నటనా ప్రస్థానాన్ని మొదలుపెట్టారు. రెండు వేల సంవత్సరంలో actor cum director cum writer Sundar C గారిని వివాహం చేసుకుని హిందువుగా మారారు ఖుష్బూ గారు. ఇకపోతే పంతొమ్మిది వందల ఎనభై నాలుగులో నొక్కెత దూరంతో కన్నెం నట్టు సినిమాతో వెండితెరకు పరిచయమైన నదియా గారు పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిదిలో బజార్ రౌడి సినిమాతో తెలుగులో పరిచయమయ్యి వింత కథ, ఓ తండ్రి ఓ కొడుకు వంటి సినిమాలు చేశారు. అయితే రెండు వేల పదమూడులో వచ్చిన మిర్చి సినిమాలో ప్రభాస్కి తల్లిగా నటించి మళ్ళీ తెలుగువారికి దగ్గరయ్యారు. నిజానికి ఈ తరం ప్రేక్షకులకి నదియా గారు మిర్చి సినిమా వలనే తెలిసారు. పాత తరం హీరోయిన్ అని చాలామందికి తెలియదు. ఇకపోతే హైదరాబాదీ ముస్లిం కుటుంబంలో జన్మించి బాలీవుడ్లో స్థిరపడిన టబు ఫాతిమా హష్మి హిందీలో బజార్ సినిమాతో తన నట ప్రస్థానాన్ని మొదలుపెట్టారు. కూలీ నెంబర్ వన్ సినిమాతో తెలుగువారికి పరిచయం అయింది. నాగార్జున టబుకి మంచి ఫ్రెండ్షిప్ ఉంది. అలాగే ఒక హిందూ అమ్మాయికి ముస్లిం అబ్బాయికి జన్మించిన అదితిరావు హైదరి సమ్మోహనం సినిమాతో తెలుగువారికి పరిచయమైంది. అంతరిక్షం, నైన్ థౌజండ్ కేఎంపిహెచ్, వి, మహాసముద్రం వంటి సినిమాలో నటించింది అదితిరావు హైదరి. అలాగే శృంగారతారగా పేరుగాంచిన నైంటీస్ కుర్రకారుని ఒక ఊపు ఊపేసి వారికి నిద్ర లేకుండా చేసిన షకీలా గారు, ఆమెతో పాటు మరో శృంగారతార ముమైత్ ఖాన్ ఇప్పటికింకా నా వయసు నిండా పదహారే అంటూ రెండు వేల ఆరులో యువతంతా ఆమె జపమే చేశారు. అలాగే మల్లీశ్వరి సినిమాతో తెలుగువారికి పరిచయమైన కత్రినా కైఫ్ మన తెలుగు సినిమాతోనే తన నట ప్రస్థానాన్ని మొదలుపెట్టారని చెప్పొచ్చు. అంతకుముందు ఆమె భూమ్ అనే ఒకే ఒక హిందీ సినిమాలో నటించింది. మల్లీశ్వరి తర్వాత ఆర్జీవి సర్కార్ మూవీలో కత్రినాని పెట్టాడు. అప్పటి నుంచి ఆమెకి హిందీలో మంచి అవకాశాలు వచ్చాయి. ఇకపోతే నగ్మా గారు నందిత అరవింద్ మొరార్జీ అలాగే షామీ ఖాజీ దంపతులకు జన్మించింది. నగ్మా గారు జన్మించాక నందిత అరవింద్ మొరార్జీ గారు, షామీ ఖాజీ గారు విడిపోయారు. ఆ తర్వాత ఆమె చందర్ సద్నా గారిని వివాహం చేసుకున్నారు. చందర్ సద్నా గారిని వివాహం చేసుకున్నాక జ్యోతిక గారు జన్మించారు. అందుకే నగ్మా, జ్యోతిక హాఫ్ సిస్టర్స్ అయ్యారు. ఆ విధంగా చూస్తే నగ్మా గారు ముస్లిం వర్గానికి చెందరు. చాలామంది ఈమెని ముస్లిం అమ్మాయి అని కూడా అంటారు. దాని వెనుక ఉన్న అసలు కథ ఇది. టాలీవుడ్లోనే కాక ఇంకా మన సౌత్ ఇండియాలో చాలామంది ముస్లిమానికి సంబంధించిన కథానాయకులు వారి వారి ప్రతిభతో మంచి స్థానాన్ని కైవసం చేసుకున్నారు. వారందరూ ఇంకా ఎన్నో విజయాలు సాధించాలని మనము మన ఛానల్ తరపున మనస్ఫూర్తిగా కోరుకుందాం. ఈ వీడియో ఇన్ఫర్మేషన్ కోసం మాత్రమే చేయడం జరిగింది. ఇందులో ఎటువంటి పెడార్థాలు తీయకండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. జై జవాన్, జై కిసాన్, జై భారత్, జై హింద్, వందే మాతరం.